హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లకు కొత్త పెన్షన్ విధానం అండి. మరి ఆనందంలో ఉద్యోగ పెన్షనర్లు. సో మరి కొత్త పెన్షన్ విధానం ఎవరికి, ఎక్కడ, ఏంటనేది పూర్తి సమాచారం తెలుసుకుందాం. అసలు ఈ కొత్త పెన్షన్ ఎలా ఉంటుంది, ఈ సిస్టమ్ అనేది ఎలా ఉండబోతోంది, ఉపయోగకరమా లేదా అనేది కూడా తెలుసుకుందాము. మరి వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసాను ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మన పొరుగు రాష్ట్రమైనటువంటి TamilNadu రాష్ట్రంలో సో TamilNadu ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయంతో ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల కుటుంబాల్లో కొత్త వెలుగులు నిండాయి. గత 2 దశాబ్దాలుగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను వ్యతిరేకిస్తూ పాత పెన్షన్ విధానం కావాలని పోరాడుతున్న ఉద్యోగుల డిమాండ్లను నెరవేరుస్తూ TamilNadu ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు TamilNadu అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ TAPSను ప్రకటించారు. ఈ కొత్త విధానం పాత పెన్షన్ పథకానికి ఓపీఎస్కు దగ్గరగా ఉండటం విశేషం. ఈ పథకం ద్వారా ఉద్యోగి రిటైర్మెంట్ సమయంలో తీసుకునే చివరి జీతంలో ఖచ్చితంగా 50% మొత్తాన్ని పెన్షన్గా పొందే అవకాశం కలుగుతుంది. ఈ పథకం అమలు కోసం ఉద్యోగి తన జీతం నుండి 10% వాటాను పెన్షన్ నిధికి అందించాల్సి ఉండగా, మిగిలిన అవసరమైన మొత్తం నిధులను రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. కేవలం పెన్షన్ మాత్రమే కాకుండా పెన్షనర్లకు మరో తీపి కబురు కూడా అందించారు. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 6 నెలలకు ఒకసారి పెరిగే కరువు భత్యం డిఏ తరహాలోనే ఈ కొత్త పథకం కింద పెన్షన్ పొందేవారికి కూడా 6 నెలలకు ఒకసారి డిఏను పెంచుతామని సీఎం భరోసా ఇచ్చారు. దీనివల్ల పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పెన్షనర్ల ఆర్థిక పరిస్థితి కూడా నిలకడగా అయితే ఉంటుంది. ఒకవేళ పెన్షనర్ మరణించిన పక్షంలో వారి కుటుంబానికి లేదా నామినీకి సో పెన్షన్ మొత్తంలో 60% మొత్తాన్ని ఫ్యామిలీ పెన్షన్గా అయితే అందిస్తారు. ఇది ఆ కుటుంబానికి పెద్ద సామాజిక భద్రతను అయితే కల్పిస్తుంది. అంతేకాకుండా సర్వీస్లో ఉండగా లేదా రిటైర్మెంట్ సమయంలో ఉద్యోగి మరణిస్తే వారి సర్వీస్ కాలాన్ని బట్టి గరిష్టంగా 25 లక్షల వరకు డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీని కూడా ప్రభుత్వం అందజేస్తుంది. ఒకవేళ ఎవరైనా ఉద్యోగులు పూర్తి సర్వీస్ కాలంలో పూర్తి సర్వీస్ కాలం పూర్తి చేసుకోకుండానే స్వచ్ఛందంగా విఆర్ఎస్ వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ తీసుకున్నప్పటికీ వారికి కూడా ఒక నిర్ణీత కనీస పెన్షన్ అంటే మినిమం పెన్షన్ అందేలాగా నిబంధనలను రూపొందించడం జరిగింది. మరి కొత్త పెన్షన్ విధానం వల్ల TamilNadu ఖజానాపై ఏడాదికి 13,000 కోట్ల రూపాయల భారం పడనుందని అంచనా వేసినప్పటికీ ఉద్యోగుల సంక్షేమం దృష్ట్యా ప్రభుత్వం ఈ ముందడుగు వేసింది. TamilNadu ప్రభుత్వం తీసుకున్న ఈ సంచలన నిర్ణయం ఇప్పుడు తెలుగు రాష్ట్రాలైన AndhraPradesh మరియు Telangana లో పెద్ద చర్చకు దారితీసింది. ఏపీలో ఇప్పటికే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్పై చర్చలు జరుగుతుండగా Telangana లో కూడా సిపిఎస్ రద్దు చేయాలి అనే డిమాండ్ బలంగా ఉంది. సరిహద్దు రాష్ట్రమైనటువంటి TamilNadu లో ఉద్యోగులకు ఇంతటి భారీ ప్రయోజనం లభించడంతో తెలుగు రాష్ట్రాల్లోని ఉద్యోగ సంఘాలు కూడా తమ తమ ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులు TamilNadu తరహాలోనే తమకు కూడా అష్యూర్డ్ పెన్షన్ కావాలని కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో మళ్ళీ వేచి చూడాలి ఫ్రెండ్స్. సో పెన్షన్ స్కీమ్ అయితే కనుక చాలా బాగుంది, ఓపీఎస్ లాగా. మరి చూడాలి, ఇలాంటి పెన్షన్ స్కీమ్సే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ అయితే పెన్షనర్స్కి అష్యూర్డ్ పెన్షన్ అనేది కంపల్సరీగా అయితే ఉంటుందన్నమాట.